Hi friends, welcome back to Sri Ratna channel. చేపలతో ఆడుతున్నానండి. బ్రతుకున్న చేపలే వచ్చాయి. నేను సాయంత్రం తీసుకున్నాను. ఒక పెద్ద టబ్లో వాటర్ పోసి పెట్టేశాను. భలే ఆడుతున్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. నిన్న సాయంత్రం తీసుకుంటే ఇప్పటికి కూడా మంచి యాక్టివ్గా ఉన్నాయి అన్నమాట. చాలా స్పీడు. చేపలు వాటర్లో ఉంటే మాత్రం ఫుల్ చాలా యాక్టివ్గా ఉంటాయి కదా. సో ఇప్పుడైతే అంటే మాకు చుట్టూ చెరువులు ఉంటాయండి. ఆ చెరువులన్నీ ఎండిపోతాయి కదా. ఎండిపోయేటప్పుడు ఇంకా రైతులు కూడా ఖాళీగా ఉంటారు సమ్మర్ కాబట్టి, మంచిగా చేపలు పట్టి తెస్తుంటారు. వలలు పట్టుకుని వెళ్ళి పడుతుంటారనమాట. ఈ చేప బయటకు వచ్చిన తర్వాత ఫుల్గా అంటే యాక్టివ్గా ఉన్నదల్లా కొంచెం స్లో అయింది నెమ్మదిగా. అంటే ఈ రోజైతే నేను చేపలు ఇగురు చేద్దాం అనుకుంటున్నాను. ఇవి చనిపోతే స్మెల్ వచ్చేస్తాయి కదా, ఇంకా చేపలు ఇగురు చేసేద్దాము అని ప్లానింగ్ అనమాట. కొంచెం టబ్లో నీళ్ళు పోసేసి పైన బరువు పెడితే కానీ అవి ఉండలేదు. ఇంత స్పీడ్గా ఉన్న చేపలు అయితే ఇంకా ఎగిరిపోతాయని బరువు కూడా పెట్టాను. రెండు చేపలు తీసుకున్నాము. ఒకటి మూడు వందలు, రెండు కలిపి ఆరు వందలు. దీన్ని అయితే మేము సవడ అంటామండి. మీరేమంటారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా పెద్ద చేపలండి. అసలు సవడలే కాదండి, రకరకాల చేపలు దొరుకుతుంటాయి. బొచ్చులని, బంగారు పాపలని, మిట్లని, నెక్స్ట్ చిన్న చేపలని, చాలా రకాల చేపలు దొరుకుతాయి. పీతలు, రొయ్యలు ఇలాంటివన్నీ. చెరువులు ఎండిపోతాయి కాబట్టి మంచిగా చాలా ఈజీ దొరుకుతాయి పట్టడానికి కూడాను. చిన్న చేపలన్నీ వదిలేస్తారనమాట, చాలా చిన్నవి. అవి మళ్ళీ వర్షాకాలంలో వాటర్ అంతా ఎక్కువయ్యి మళ్ళీ పెద్దవి అవుతుంటాయి. మళ్ళీ సమ్మర్లో పడతాయి. ఈ సమ్మర్ కూడా ఇదే పని. రైతులు మంచిగా ఖాళీగా ఉంటారు, పంటలన్నీ కంప్లీట్ అయిపోతాయి కదా, అప్పుడు ఈ ఈ చేపలు పట్టడమే పని. అందుకనే మాకు సమ్మర్లో మంచి చేపలు దొరుకుతాయండి. చాలా ఫ్రెష్ చేపలు, అన్ని రకాల చేపలు దొరుకుతాయి. యాక్చువల్గా అంటే నార్మల్గా అయితే వి వైజాగ్ మాకు దగ్గర కాబట్టి చేపలు అనేవి చాలా తక్కువ కాస్ట్కే ఐస్ చేపలు దొరుకుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు సమ్మర్లో మంచిగా ఇలా బ్రతికున్న చేపలు దొరుకుతుంటాయి. చేపలు అయితే చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను. నార్మల్గా మార్కెట్లో కేజీకి ఇరవై రూపాయలు ఇస్తే చేసేస్తారండి, చేసేసి తెచ్చేస్తారు. కానీ ఇలాంటి బ్రతికున్న చేపలు మనం మనకి నచ్చిన టైంలో మనం చేసుకోవాలి కాబట్టి మనమే చేసుకోవాలి. నాకు చిన్నప్పటి నుంచి చేపలు చేయడం చూసి చూసి చేపలు అయితే మంచిగా చేసేస్తాను. పులుసంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. చేపలు కడిగేసి అంటే నార్మల్గా కడిగేసి తీసుకొచ్చాను. ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసేసి బాగా పట్టించేసి తర్వాత ఇంకా ఒక నాలుగైదు సార్లు వాటర్ అనేవి మంచిగా నీట్గా వాటర్ వచ్చినంత వరకు కడిగితే నీచు వాసన అనేది ఉండదు.
చెరువుల్లో ఉండే చేపలు కదా, కొంచెం మట్టి జిగటగా అనిపించి అంటే కొంచెం ఎక్కువ సార్లు కడగాల్సి వస్తుంది. ఇలా పసుపు ఉప్పు వేసి కడిగితే ఆ నీసు వాసన పోతుంది. నెక్స్ట్ ఆ జిగట ఇదంతా కూడా నీట్గా ఉంటాయి అన్నమాట చేపలు. ఒక్కొక్కరు ఒక్కోలా కడుగుతుంటారండి. కొంతమంది పసుపు పెరుగు వేస్తారు, అలా కూడా నీసు వాసన ఉండదు. కొంతమంది నిమ్మకాయ ఉప్పు వేస్తారు, అలా కూడా బాగా నీట్గా అయిపోతాయి చేపలు అనేవి. సో ఇప్పుడైతే నేను నాలుగైదు సార్లు కడిగి వాటర్ అనేవి తెల్లగా నీట్గా వచ్చినంత వరకు కడిగాను. కడిగిన తర్వాత ఇప్పుడైతే చేపలు ఇగురు పెట్టేస్తాను. సో నేను మన ఛానల్లో చేపలు పులుసు చేశాను, నెక్స్ట్ చేపల ఫ్రైలు ఒక రెండు రకాలుగా ఇలా చేసి ఉంటాను. కానీ చేపలు ఇగురు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. అంటే నేను ఇంట్లో చేస్తూ ఉంటాను కానీ మన ఛానల్లో చేసి చూపించలే కదా. ఫస్ట్ టైం చేపలు ఇగురు చేస్తున్నాను. ఎండు కొబ్బరి వేసి చేపల ఇగురు నేను ఇప్పుడు చేసిన మాదిరి చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. సో ఇలాంటి చేపలు అయితే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు సవడ అనేది చాలా గట్టిగా ఉంటుంది పీస్ అనేది. ఐస్ చేపలు అయితే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, విడిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటి చేపలు వచ్చేటప్పుడు మాత్రం మనం ఎన్ని ప్రయోగాలైనా చేయొచ్చు. సో ఇప్పుడైతే చేపల ఇగురు కోసము ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను, పెద్ద స్పూన్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి కేజీకి దాటి కేజీ పావు కేజీన్నర అలా ఉంటాయి. సో కొంచెం చేప ముక్కలు పక్కన పెట్టేశాను, చాలా ఎక్కువైపోయాయి కదా వండుకోవడానికి, మరొక రోజు వండుకోవచ్చని. కాస్త తగినంతగా ఉప్పు కూడా వేస్తాను. ఒక మూడు స్పూన్లు గుంటూరు కారం, కారంగా ఉంటే బాగుంటాయని మూడు స్పూన్ల వరకు కారం వేశాను. తర్వాత ఇది మసాలా పొడి అండి. మసాలా పొడి ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఇందులో నేను అన్ని మసాలాలు కలిపి మిక్స్ చేశాను. అంటే కొంచెం లైట్గా వేడి చేసేసి మిక్స్ చేసిన పౌడర్ అనమాట. ఇందులో నేను ధనియాల పొడి కానీ, అంటే మిక్స్ చేసినప్పుడు ధనియాలు కానీ జీలకర్ర కానీ యాడ్ చేయలేదు. అందుకని స్పెషల్గా ధనియాల పొడి, నెక్స్ట్ స్పెషల్గా జీలకర్ర పొడి వేస్తున్నాను. జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసాను. ధనియాల పొడి వచ్చేసి స్పూన్కి ఇంకా అబవ్ వేసానండి. అంటే స్పూన్ అండ్ ఇంకా ఎక్స్ట్రా ఒక పావు స్పూన్ వరకు హాఫ్ స్పూన్ మధ్యలో వేసాను సుమారుగా. అంటే ధనియాల పొడి కాస్త ఎక్కువ వేస్తే బాగుంటుంది, జీలకర్ర పొడి అంత ఎక్కువగా వేస్తే బాగోదు, అందుకనే హాఫ్ స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు మంచిగా ఇవన్నీ కూడా బాగా కలిపేసి తర్వాత ఇందులో కొంచెం ఆయిల్, ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటాను, ఒక డబ్బాకి ఎత్తి పెట్టేస్తాను. ఇంకా అందులో కూడా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి, అంటే పాడవకుండా ఉండడం కోసమే అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడవకుండా ఉండడం కోసం వేస్తానన్నమాట. సో ఇంకా కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేస్తానన్నమాట. మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు చేపలన్నిటికీ కూడా ఈ ముద్ద పట్టించేస్తే ఉప్పు కారాలు బాగా పడతాయి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచాలి. ఈలోపు మనం ఉల్లిపాయలు అనేవి కట్ చేసేసి చాప్ చేసేసుకుందాము. వీటికి ఉప్పు కారాలు పట్టించేసాను కదా, మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమే. వన్ అవర్ అయినా పర్వాలేదు, టూ అవర్స్ అయినా పర్వాలేదు. ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. ఏ చేపలకైనా సరే ఉప్పు కారాలు పట్టించేసి చేసుకోవడం, అంటే పులుసుకైనా సరే ఫ్రైకైనా, ఫ్రై కంపల్సరీ చేస్తాము ఉప్పు కారాలు పట్టించడము.
అంటే at at the same time వేసేయకుండా ముందు పట్టించేస్తే మంచి టేస్ట్ వస్తాయండి చేపలకి. అందుకనే ఇగురికైతే అలా పెట్టేశాను. ఇప్పుడైతే అల్లం ఇంకా ఆనియన్స్ కట్ చేసేస్తున్నాను కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తీపి అనిపించదని మిక్సీ వేసుకున్నా మీ ఇష్టమే. కొంతమంది ముద్ద వేస్తారు, ఆనియన్స్ ముద్ద వేస్తారు. నేనైతే ఇప్పుడు చాపర్లో వేసి అన్నీ సన్నగా ఒకే లెవెల్లో కట్ అవుతాయి కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక టూ రౌండ్స్ వేసుకున్నాను. అంటే చాలా పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఐదు తీసుకున్నాను. ఎక్కువ చేపలే కాబట్టి ఎక్కువగానే వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తున్నానండి. సో చాలా ఎక్కువ ఆయిలే వేసానని చెప్పాను కదా. ఎక్కువ ఆయిల్ అంటే నేను ఒక మన ఇంట్లో చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసుకి ఇంకా ఒక ఇంకా అంటే గ్లాసు నిండుగా వేసి మళ్ళీ ఇంకా హాఫ్ వేసాను అనమాట. గ్లాసున్నర వేసాను. మీకు అర్థమవుతుందండి, ఆనియన్స్ మనం తీసుకునేవి వేగడానికి ఈజీగా ఉండేటట్టు మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. మంచి మంచి ఆయిల్స్ అయితే ఇంక ఎంత వేసుకున్నా ప్రాబ్లం ఉండదు. నార్మల్గా మన ఇంట్లో అంటే కొనే ఆయిల్స్ అయితేనే కాస్త ఇబ్బంది. సో కొంచెం ఆనియన్స్ అనేవి వేగడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, పసుపు అనేది ఒక పావు స్పూన్ వరకు వేసాను. అటువైపు అయితే రైస్ పెట్టేశాను. మట్టి కుండలోనే చేస్తున్నాను. మనం చేపలు అయితే మాత్రం ఇలాంటి వెడల్పాటి ప్యాన్స్ పెట్టుకోవడం కరెక్ట్ అండి. ఓ పది పచ్చిమిరపకాయలు వేసాను, అవి చిన్న చిన్నవేలండి. నెక్స్ట్ ఒక మూడు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసాను. ఎండు కొబ్బరి కూడా చాలా మంచి మసాలా అనమాట. మసాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ అనమాట, ఘాటు అనేది ఉంటుంది. ఎండు కొబ్బరి భలే టేస్ట్ అండి. చికెన్లోకైనా బాగుంటుంది, నెక్స్ట్ చేపల్లోకి బాగుంటుంది. నేను ఎక్కువగా ములక్కాడ కూరలో కూడా వేస్తుంటాను. చేపలు మనం ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే మంచిగా ఏగిపోయాయి. ఆయిల్ పైకి తేలేటప్పుడు మనము ఈ ముక్కలన్నీ కూడా వేసేసి బాగా కొంచెం కలిపేసి మూత పెట్టాలి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు ఈ ముక్కలు అయితే మాత్రం కొంచెం గట్టిగా పీస్ అయితే గట్టిగా ఉంటుంది కాబట్టి మనం గరిటె పెట్టి కలిపినా ప్రాబ్లం లేదు. కానీ కొన్ని ఐస్ చేపలు అయితే విడిపోవడానికి అవకాశం ఉంటుంది కదా, వాటిని మాత్రం మనం ఇలా కళాయి పట్టుకొని తిప్పడమే తప్ప గరిటె పెట్టి కలపకూడదు. సో ఇప్పుడైతే మూత పెట్టిన తర్వాత కొంచెంసేపు ఉంచిన తర్వాత కొంచెం వాటర్ పోసేసాను. వాటర్ వేసి ఇప్పుడు మూత పెట్టేయడమే. మనం ఈ టైంలోనే కొంచెం ఉప్పు కారాలు అవి చూసుకుంటే మనకి తెలుస్తుంది. ఏమాత్రం మీకు సరిపడలేదు అన్నా కూడా వేయొచ్చండి, ఏం ఇబ్బంది లేదు. సో బాగా ఉడకపెట్టిన తర్వాత మనమైతే ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. చేపల ఇగురైతే రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చేప ముక్కలు చాలా గట్టి కాబట్టి ఉడకడం అనేది కూడా చాలా ఎక్కువ టైమే పడుతుంది, మనం చూసుకోవాలి. ఆ బాగా ఇగురు దగ్గరికి అయ్యి ఆయిల్ అనేది పైకి తేలే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట.
సో నార్మల్గా అయితే అంటే ఈ చేపల ఇగురు రకరకాలుగా చేసుకుంటారండి. కొన్ని కూరగాయ ముక్కలు వేసుకొని చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అవతల ఇగురు అయ్యేలోపు నేను ఇక్కడ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మనమైతే అంటే ఇలాంటి పనులు చేసేటప్పుడే ఒక రెండు మూడు పనులు అవతల వంట చేసి ఇవతల క్లీనింగ్లు కూడా చేస్తే అట్ the same time ఒకేసారి పనులన్నీ అయిపోతుంటాయి కదా. సో అలా అనమాట. నాకైతే బాగా అలవాటు. రైస్ కూడా ఒకవైపు కుక్ అయిపోయింది. నెక్స్ట్ రసం కూడా ఆల్రెడీ ముందుగానే చేసి పక్కన పెట్టేశాను. చేపల ఇగురుతో కొంచెం పక్కన రసం ఉంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కట్ చేసేసి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చేపల ఇగురు కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లోన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. చేపల్లోని ఇప్పుడు వేసవికాలం వస్తుంది కదండి, అది మామిడికాయ ముక్కలు వేసి చేసినా చాలా బాగుంటుంది. ఒకటి రెండు సార్లు చేశాను. నెక్స్ట్ ఆనపకాయ ముక్కలు వేసి చేసినా బాగుంటుంది. రకరకాల చేపలకు మాత్రం మనం మంచి మంచి ప్రయోగాలు చేయొచ్చండి. ఎక్కువగా వేసవిలో అయితే మంచిగా కూర అంటే మామిడికాయలు దొరుకుతాయి, ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. సో అలాంటప్పుడు మాత్రమే మనం కొంచెం ప్రయోగాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లలు ఇంట్లో కూడా ఉంటారు కాబట్టి. ఇంకా అన్నీ కా ఉప్పు కారాలు అన్నీ మంచిగా సరిపోయే లేదని చూశాను. చూసారా, చాలా దగ్గరగా అయిపోయింది ఇగురు అనేది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ముక్క ఉడికిందా లేదా అనేది కూడా మనకి నార్మల్గా అయితే నాకు తెలుస్తుంది. కాకపోతే మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఇలా చేప ముక్కని చిన్నగా ఒక స్పూన్తో అయినా కూడా ఘాట్లు పెట్టి చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఇన్ కేస్ చేప ఉడకకపోతే చా గట్టిగా ఉంటుంది, నెక్స్ట్ రెడ్గా ఉంటుంది. అందుకని ఇంకొంచెం సేపు స్టవ్ మీద ఉంచుకోవాలి. సో చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇగురు అసలు బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టమాటాలు వేయాల్సిన అవసరం లేదు, పులుపు వేయాల్సిన అవసరం లేదు. ఈజీగా ఆనియన్స్ వేయించేయడమే, ఉప్పు కారాలు వేసి కొంచెం వాటర్ పోసి ఉడకపెట్టేసి దించేయడమే అనమాట. అంత ఈజీగా జరిగిపోతుంది. ఈసారి మీరు కూడా తప్పనిసరిగా ఎండు కొబ్బరి వేసి చేపల ఇగురుని ఈ విధంగా చేసి చూడండి. నాకు తెలిసి చాలామంది ట్రై చేసే ఉంటారు, అంటే చాలామంది ఈ స్టైల్లో కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీలో ఎవరైనా ఈ స్టైల్లో చేపల ఇగురు చేస్తే మాత్రం తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫస్ట్ టైము మా పొలంలో పండిన ధాన్యం తీసుకొచ్చి బియ్యం వండానమాట. సో చాలా బాగుంటుంది రైస్ అయితే. మన షాపుల్లో దొరికిన రైస్కి ఈ ధాన్యం బియ్యంకి మంచి వేరియేషన్ అయితే ఉంటుందండి. సో ఆ బియ్యం రైస్గా చేసి ఇంకా ఆ అన్నంతో కొంచెం చేపలు ఇగురు వేసుకొని తింటే సూపర్ అనమాట. మీరు కూడా ఈసారి తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. ఇన్కేస్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. Bye friends.